చూస్తున్న ప్రేక్షకులు దేవుళ్ళందరికీ ప్రపంచంలో ఎంతోమంది పని లేక ఇబ్బంది పడేవాళ్ళు, పనుండి పని చేయకుండా ఉండేవాళ్ళు, డబ్బులు లేక కష్టపడేవాళ్ళు కొంతమంది, డబ్బులు ఎక్కువై ఇబ్బంది పడేవాళ్ళు కొంతమంది. ఇట్లా ప్రపంచంలో సో మెనీ డైమెన్షన్స్లో ఈ ప్రపంచంలోనే ఇలాంటి ఒక డిఫరెంట్ డిఫరెంట్ షాడోస్ మనుషుల్లో కనిపిస్తూ ఉంది నా మిత్రులారా. ఇప్పుడు అన్నిటికీ ఏంటంటే పని లేనోడు తెలుసు పని ఉండా యాల్విషను, కానీ పని ఉండా ఓడికి ఆ పని యాల్విషన్ తెలియట్లా. డబ్బులు ఉండేవాడికి డబ్బు లేనోడు యాల్విషన్ తెలుసు, డబ్బు లేకుండా వాడు ఎంత ఇబ్బంది పడుతున్నాడో యాల్విషన్, డబ్బు ఉండేవాడికి యాల్విషన్ తెలియదు. ఇట్లా హెల్తీగా నేను ఉన్నప్పుడు, హెల్తీగా ఉన్నప్పుడు హెల్తీగా లేనోడు హెల్తీ గురి ఆలోచన, హెల్తీ గురించి ఆలోచన అతను తెలుసు. నా మిత్రులారు ఏంటంటే హెల్తీగా ఉన్నప్పుడే హెల్త్ లేనోడు ఇబ్బంది పడుతున్న దాన్ని సైకాలజీకి మనం గ్రహించి, ఓహో ఈ మిస్టేక్ వలన అతను హెల్త్ మిస్ అయ్యింది, హెల్త్ ప్రాబ్లం అయ్యింది అని చెప్పి కరెక్ట్గా తినే ఆహారాల్లో కానీ, ఎక్సర్సైజులు కానీ, కరెక్ట్ నిద్రపోయేది కానీ క్రమశిక్షణగా మనం చేసుకొని వెళ్ళగలిగితే హెల్త్ మీద ఒక గ్రిప్నెస్ వస్తుంది. డబ్బులు ఉన్నప్పుడు డబ్బులు లేవు లేవు అన్నప్పుడు డబ్బులు వచ్చినప్పుడు చాలామంది ఎచ్చలేగా ఖర్చు పెడుతూ ఉంటారు. అసలు ఎందుకు ఖర్చు పెట్టాలో తెలియదు. పబ్బులకి, బార్లకి, అన్నిటికీ వేస్ట్గా అన్నిటికీ ఖర్చు పెడుతూ ఉంటారు. డబ్బుల్ని ఎంత చిక్కనంగా, ఎంత కంట్రోలింగ్గా వాడగలిగినప్పుడు దాని వాల్యుయేషన్ మనకు తెలుస్తుంది నా మిత్రులారా. డబ్బు లేనివాడి దగ్గర తెలుస్తుంది. ఒక్క రూపాయి ఆకలి కోసం ఇబ్బంది పడ్డ రోజులు మాకు తెలుస్తూ ఉంటాయి. అందుకని నా మిత్రులారా, ఏది ఉందో ఏది లేదో ఉండదానికోసం ఆశపడుతూ ఉంటాడు. ఏది ఉందో దాని ఆలోచన అతను తెలియకుండా పోతుంది నా మిత్రులారా. హెల్త్ కావచ్చు, డబ్బు కావచ్చు, పేరు కావచ్చు, ఎనీ ఇట్లో ప్రతి దానిలో కూడా అవేర్నెస్గా ఉండండి నా మిత్రులారా. వస్తుందని పొంగిపోవద్దు, లేదని కుంగిపోవద్దు. ప్రతి దానిలో ఒక ధైర్యంగా ఉండండి. ప్రతి దానికి లేదు లేదు నా దగ్గర లేదు లేదని ప్రతిదీ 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 పొద్దుకు లేదు లేదని మనం ఆ పదో పదే ఆ మాట వాడుతున్నప్పుడు నీ దగ్గర ఏది ఉండదు. నా దగ్గర అంతా ఉంది, నా దగ్గర హలం ఉంది, బలం ఉంది, నా దగ్గర డబ్బు ఉంది, నా దగ్గర పదం ఉందని పదే పదే నువ్వు వాడుతున్నప్పుడు కొన్నాళ్ళ తర్వాత ఆ పదం ఉండదు, నీ దగ్గర డబ్బు ఉండదు, నీ దగ్గర బలం ఉండదు. నా మిత్రులారా గుర్తుంచుకోండి. అందుకని ఉండాదాన్ని పదే పదేగా చూపించుకోవడానికి ప్రయత్నించొద్దు. లేని దాన్ని కూడా లేదు పదే లేదు లేదని చెప్పి పదే పదే లేనితనాన్ని ఎక్కువ చూపించుకోవద్దు. అంతా భగవంతుడు శైలి ప్రకారం నడుస్తుంది. ఎక్కడ కూడా అహంకారం స్థితి అనేది చాలా జాగ్రత్తగా ఉండాలి నా మిత్రులారా. అహంకారం తలకెక్కితే భగవద్గీతలో అంటాడు, అహంకారం తలకెక్కితే బుద్ధి మందగిచ్చుద్ది. బుద్ధి మందగిస్తే మనిషి అదే గతి ఫాలో అవుతాడని చెప్పి భగవద్గీతలో కృష్ణ భగవాన్ చెబుతుంటాడు. నా మిత్రులారా, ఎన్ని ఏమైనా రావచ్చు, అహంకారం ఒకటికి మీ స్థితిగతులు రాకూడదు. అహంకారాన్ని జాగ్రత్తగా చూసుకోండి. అహంకారం నీ పదవి ఉన్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. నీ దగ్గర డబ్బులు ఉన్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. డబ్బు ఉంది కదా ఏమైనా చేయొచ్చు అనే అహంకారం ఇప్పుడు రాకూడదు. నా దగ్గర పదవి ఉంది కదా ఏమైనా చేయొచ్చు అనే అహంకారం రాకూడదు. నా మిత్రుడు, నా దగ్గర బలం ఉంది కదా అని 10 మందిని కొట్టొచ్చు అనే అహంకారం ఎప్పుడు రాకూడదు. ఎందుకంటే నీ దగ్గర బలం ఉన్నప్పుడు, నీ దగ్గర డబ్బు ఉన్నప్పుడు, నీ దగ్గర పదవి ఉన్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి నా మిత్రులారా. చాలామంది అలా అహంకారంతో వర్ర ఊగి మన కళ్ళ ముందే లాస్ట్కి ఏమీ లేని స్థితిగతులు మన కళ్ళందరూ చూసి ఉండవు నా మిత్రులారా. అందుకని డబ్బులు, పేరు, పదవులు ఉండేవాళ్ళు కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. అహంకారం పట్ల చాలా ఏంటంటే, అహంకారం ఏంటంటే అన్నీ నీ ఫేవర్గానే ఉండట్టు ఉంటుంది. నీకేంటి, నీకేమి నువ్వు సూపర్, నువ్వు ఎంత బలంగా లేవు, నీకేమి డబ్బు ఉంది, నీకేం పదవి ఉందని నీ మనసు నిన్ను పదో పదో నిన్ను ములక చెట్టు ఎక్కిస్తూ ఉంటుంది. ఆ ములక చెట్టు ఎక్కించి ఒక్క మాలి పడేస్తే కింద బొమ్మికలు ఇరుగుతాయి నా మిత్రులారా. చాలా జాగ్రత్తగా ఉండండి. దేని విషయాల్లో కావచ్చు, చాలామంది అందాన్ని చూసి చాలా పదే పదే పొంగిపోతూ ఉంటారు. నేను ఎంతకంటే నా అందగాటు నా ఈ ప్రపంచం లేడని, లేడీస్ కూడా ఇంతకంటే అందగత్తే నేను లేని ప్రపంచం మురిసిపోతూ ఉంటుంది. ఆ అందం కూడా పదే పదే ఎక్స్పోజ్ చేసుకుని నేను అందంగా ఉన్నాను, అందంగా ఉన్నాను పదే పదే నువ్వు దాని మీద ఎక్కువ వ్యామోహం పెంచుకున్నప్పుడు చాలా డేంజర్లో పడతారు నా మిత్రులారా. అందాలు, అందం, సందం ఇవన్నీ ఏంటంటే సముద్రం అలలాంటివి. నీ పేరు, నీ డబ్బు, నీ పదవులు కూడా సముద్రం అలలాంటివి వచ్చి పోతూ ఉంటాయి. అందుకని దేన్ని చూసి మీరు అహంకారం స్థితిలోకి ఎదగొద్దు. అహంకారం అనేది చాలా డేంజరు. అందుకని నా మిత్రులారా, చాలామంది మా సినిమా ఆర్టిస్టులు కూడా డబ్బులు పేర్లు ఉన్నప్పుడు అహంకారంతో ఉర్రూగిపోయి డబ్బులు లేని లాస్ట్ స్థితిలో హాస్పిటల్లో డబ్బులు కూడా లేకుండా చాలామంది ఇబ్బంది పడి వాళ్ళు నీళ్ళు అడుగుకునే సమయాలు మేము చాలామందిని చూసాం నా మిత్రులారా. అందుకని అలాంటి పొరపాట్లు మనం చేయకూడదు. అలాంటి మిస్టేక్ చేసిన వాళ్ళందరూ మనకు ఒక పెద్ద బాల శిక్ష లాంటి వాళ్ళు. ఓహో, డబ్బులు ఇంత వేస్ట్ చేసుకొని బాగా డబ్బులు వచ్చినప్పుడు తాగి ఒంటి పాడు చేసుకొని ఆ తర్వాత ఎంత ఇబ్బంది పడుతున్నారు అనే దాన్ని ప్రతి క్షణం మన గమనంలో ఉండాలి నా మిత్రులారా. ఇదేది మీకు ఏది పిలాప్స్ ఇస్తున్నామని కాదు, ఇవన్నీ మీ అనుభవంతో ప్రతి వాళ్ళని పెళ్ళి అప్పులు తెచ్చి పెళ్ళిళ్ళు ఖర్చు పెట్టేసి ఆ తర్వాత ఎంతోమంది ఇబ్బంది పడే వాళ్ళు చాలామంది ఉన్నారు నా మిత్రులారా. అందుకని ఏది కూడా లిమిట్గా ఉండండి, ఏది కూడా మితంగా ఉండండి. నీ పెళ్ళిళ్ళ విషయాలు కావచ్చు, నీ ఫంక్షన్ విషయాలు కావచ్చు, చిన్న చిన్న బర్త్డేకి ఎంతోమంది ఖర్చు పెట్టే ముందు పాటలు అవి ఇచ్చి చిన్న బర్త్డే కోసం ఎంతో ఖర్చు పెడుతుంటారు నా మిత్రులారా. అవన్నీ చాలా వేస్ట్. నీ బర్త్డేకి హ్యాపీగా అనాథ స్కూల్కి వెళ్ళి అనాథ పిల్లల దగ్గరికి వెళ్ళి నీ బర్త్డే వాళ్ళకి పెట్టి ఆ రోజు ఆ డబ్బులు వాళ్ళందరికీ అన్నం పెట్టి ఆ ఆనందాన్ని పొందండి. అది చాలా ఆనందం తప్ప బర్త్డే అని చెప్పేసి చాలా ఫారెన్ బాటిల్ మందులు తెప్పేసి తాగేసి కొట్టుకొని చంద్రబాబులో చాలామందిని మేము చూసాం నా మిత్రులారా.
అందుకని చాలా <clears throat> జాగ్రత్తగా ఉండండి. ఉండా 4 రోజులు ప్రతి క్షణం ఆనందంగా ఆరోగ్యంగా జీవించండి. ఈ డబ్బు, పేరు, ప్రతిష్టలు ఇవాళ వస్తే రేపు పోతాయి. ఇది మన శాశ్వతం కాదు. మన క్యారెక్టరేషన్ చాలా ఇంపార్టెంట్. సత్యాన్ని చెప్పుకుంటూ జీవించండి. Okay, thank you, thank you.